అంత దూరంలో ఉన్న అమెరికాలోనే ఆంధ్ర ఫుడ్ దొరుకుతుంది, పూణేలో ఆ మాత్రం దొరకదా అని అనుకునే వాళ్ళందరికీ సమాధానం ఏంటంటే, ఇక్కడ ఆంధ్ర ఫుడ్ దొరకడం కొంచెం కష్టమేనండి. ఒకటి రెండు రెస్టారెంట్స్ ఉండేవి, హోటల్స్, కానీ ఆ తర్వాత మూస్తారనమాట. ఇంతకీ ఉపోద్ఘాతం అంతా ఎందుకు అనుకుంటున్నారా? చూడండి ఇవన్నీ, ముందు ఇవన్నీ చూడండి, విషయం తర్వాత చెప్తాను. ఇంకా మీకు ఇందులో ఫేవరెట్ ఐటమ్ ఏంటో నాకైతే కమెంట్స్లో చెప్పేసండి. ఇదైతే పలావా, పలావ్తో పాటు పప్పు, బజ్జీలు, సాంబారు, అన్నం, అప్పడాలు, కందా బచ్చలి, గారెలు, పెరుగు, సాంబారు, ఇంకా స్వీట్స్, ఇన్ని పట్టుకుని మేము ఎక్కడికి వెళ్ళిపోయాం అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, విషయంలోకి వచ్చేస్తాను. కానీ మీరు ఈ లోపల ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంతకీ మీరు karthikamasam లో వనభోజనాలకు అటెండ్ అయ్యారా లేదా చెప్పనే లేదు. అదిగో చూసారా, నేను ఇంత చెప్తున్నందుకైనా మీరు ఏదో ఒకటి చెప్పాలి కదా. సరే, విషయం ఏంటంటే వివరాల్లోకి వచ్చేస్తే, మొన్న karthikamasam ఎల్లుండితో అయిపోతుంది అనగా ముందు రోజు మా అందరికీ ఒక విషయం జ్ఞానోదయం అయింది, అయ్యయ్యో మనం వనభోజనాలకు వెళ్ళలేదు అని. సరే, మా సొసైటీలో ఉన్న తెలుగు వాళ్ళందరం సాయంత్రం పూట అలా సరదాగా కలుస్తూ ఉంటాము. ఇంకా కలిసిందే తడువుగా వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోదాం, దగ్గరలో ఏదో గార్డెన్ ఉందని డిసైడ్ అయిపోయామా. డిసైడ్ అయిపోయి చక్కగా ఇంకా అక్కడికక్కడే అందరూ మెనూ డిసైడ్ చేసేసారు. ఎవరైతే వండుకుని రావాలో నేనైతే రాసేసుకున్నాను. రాసేసుకున్న దాన్ని మళ్ళీ గ్రూప్లో పోస్ట్ చేసాము. ఇంకా అలా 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 ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళకొకళ్ళు అలాగ మొత్తం 10 ఫ్యామిలీస్ ఓకే చేసుకున్నారు. బట్ అందులో 9 ఫ్యామిలీస్ అయితే ఓకే ఇంకా వెళ్దాము అనుకున్నాక ఇంకెవరి ఐటెం వాళ్ళకి వచ్చేసింది. మర్నాడే ప్రయాణం. అందుకని ఇంకా దగ్గరలో ఉన్న గార్డెన్లోనైనా కానీ పొద్దున్నే వంటలు చేసుకుని వెళ్దాం. ఆంధ్ర ఫుడ్ దొరికితే చక్కగా ఆర్డర్ ఇచ్చేసుకుందాం, కానీ దొరకదాయి, అందుకని రిస్క్ ఎందుకు లేదు, తీరా తెప్పించుకున్నాక అది ఎలా ఉంటుందో తెలియదు కదా అన్నారు కొంతమంది. సరేలే అని ఇంక సరే నా వాటాకైతే పలావ్ వచ్చేసిందండి. పలావ్ వచ్చేసిందంటే పిచ్చెక్కించడం ఒకటే కదా ఆలస్యం. నేనైతే ముందు రోజు రాత్రి వెజిటేబుల్స్ కొన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను, మిగిలినవన్నీ ఆర్డర్ చేసి తెప్పించేసుకున్నాను. అసలు 1 కిలో రైస్ తోటి వండమన్నారు కానీ 1 కిలో ఏం సరిపోతుంది. మామూలుగానే కిందటిసారి వీడియో పెట్టాను, చూసారో లేదో కానీ 8 మందికి వంట చేయమంటే 20 మందికో 40 మందికో చేశాను నేను. అలాంటిది 40 మందికి చేయాలంటే 100 మందికైనా చెయ్యాలి కదా, అందుకని సరిపోతుందో సరిపోదో అని అత్యాశతో అసలు అనుమానంతో చక్కగా కేజీ కాస్త ఇంచుమించు కేజీ ముప్పావు రైస్ నానబెట్టేశాను. కేజీ ముప్పావు రైస్లోకి ఇంక అన్నీ ఒక్కొక్కటి కట్ చేసేసుకుని అన్నీ చేసేస్తున్నాను. సరే మిర్చి బజ్జీ కూడా వేద్దామని ఆలోచిస్తూ ఉన్నాను, కానీ పలావే అవుతుందో లేదో అని కంగారు. ఒక్కొక్కటి వేసేస్తూ ఒక్కొక్కటి ఫ్రై చేస్తూ మా ఫ్రెండ్ వాళ్ళైతే పలావ్ చేయడానికి మసాలా ముందే రెడీ చేసుకో అన్నారు. మసాలా గిసాలా మనకి ఏమీ తెలీదు, మనం అసలే సగం సగం నేర్చుకున్న వంటలు అని. సరే బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది కదా, దాంతోనే నేను పని కానిచ్చేది అని చెప్పేశాను. సరే ఇంక అలా అయితే ఏదో ఒకటి చేసుకుని రమ్మన్నారు. ఎలాగా అన్ని ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఒకటి కాకపోయినా ఒకటైనా కలిసి వస్తుందని మా ఆలోచన. సో ఆ ఆలోచనతోనే చక్కగా ఉల్లిపాయలు మసాలాలు అన్నీ వేయించేశాను. ఇంత పెద్ద గిన్నె ఎక్కడిది అనుకుంటున్నారేమో, నా దగ్గర ఇంత పెద్దది లేదు. కానీ మొన్న ఊరి నుంచి వస్తూ మా అత్తగారు అమ్మ ఏమైనా కావాలంటే తీసుకో అన్నారు. సరే ఎప్పటికైనా ఇది పనికి రాకపోతుందా అని ఈ గిన్నె అయితే తీసుకున్నానండి. అది ఇలా పనికి వచ్చేసరికి నా ఆనందం చూడాలి అసలు మీరు. ఇంక ఇందులోనే అన్నీ చాప్ చేసుకున్న చాపర్ అయితే భలే యూజ్ అయింది. ఎన్ని చాప్ చేయాలంటే ఇంకో గంట ఎక్స్ట్రా పట్టదు. చాపర్లో టకటకా టకటకా కట్ చేస్తాను కదా, భలే అయిపోయిందనమాట.
పలావ్ చేయడం పని అయితే ఈజీగానే అనిపించింది, కానీ ఆ తర్వాత బజ్జీలు అవుతాయో లేదో అన్న బెంగ కూడా పట్టుకుంది నన్ను. ఇంకా సరే వెజిటేబుల్స్ ఒక్కొక్కటి కట్ చేసేసి అన్నీ రెడీ చేసి ఉంచేసాను కాబట్టి బాగానే అయింది. పన్నీర్ కూడా ఉంది, పన్నీర్ ప్యాకెట్ ఒకటి ఉందని ఇంట్లో, మర్నాడు ఎలాగ చేయాల్సిందే కదా అని ఆ రోజే ఫ్రై చేసేసి జీడిపప్పులు పన్నీర్ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను ముందే. ఇంకా సరే వెజిటేబుల్స్ అన్నీ వేసేసాక అందులోకి కావాల్సిన బియ్యం కూడా నానబెట్టేసాను కదా, బియ్యం కూడా రెడీగా ఉందని అమ్మయ్య అనుకున్నాను. అమ్మయ్య అనుకుని ఇంకా ఇందులోనే ఉప్పు, గరం మసాలా అవి వేసేసాను. నేను తెలుసా మీకు మర్చిపోయి అప్పుడప్పుడు పసుపు కూడా వేసేస్తూ ఉంటాను పలావ్లో. అసలే ఈరోజు అంతమంది కోసం చేస్తున్నాను, బాగోకపోతే బాగోదు కదా అని అన్నీ గుర్తుంచుకుని అన్నీ జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తున్నాను. బట్ ఎంత చేసినా కానీ ప్రొఫెషనల్గా ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ చూసారా ఇక్కడ గిన్నె తేలిపోయింది. ఇంత పెద్ద దాంట్లో వండడం రాదు, ఓ పక్కన నాకేమో అందదు. ఇది అందకపోవడంతో గిన్నె తేలిపోయింది. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ చిన్నగా చాప్ చేసుకుని చేస్తే భలే ఉంటుంది కదా. మొన్న వచ్చిన మా ఫ్రెండ్ ఏమో గిన్నెలో 1 kg pulao అయితే ఉండొచ్చు కానీ బట్ లాస్ట్లో అడుగంటిపోకుండా కొంచెం ఏమైనా అడుగున పెనం పెట్టమంది. అందుకని ఆ విషయం కూడా గుర్తుంచుకొని మర్చిపోకుండా ఇంకా ఆలోచిస్తూ కూర్చున్నాను. ఇందులో లాస్ట్లో నానబెట్టి కట్ చేసిన మీల్ మేకర్ కూడా వేసేసాను. ఇంక ఇందులోనే వాటర్ పోసేసి వాటర్ మరుగుతున్నంతసేపు చక్కగా ఎప్పుడెప్పుడు మరుగుతుందా అని చూస్తూ కూర్చున్నాను. సరే మా వారు దోశలు ఏమన్నారు, 2 దోశలు కూడా వేసేసాను. ఇంకా దోశలు వేసేసి పక్కన పెట్టేసి, అసలే దోశల పిండి ఉంది, కొంచెం పిండితో నేను మార్నింగ్ మ్యాగీ చేసుకుని తిన్నాను. నాకు ఈ దోశలు గీసలు అంత ఎక్కువ, సో మ్యాగీ చేసుకొని తినేసాను మార్నింగే. ఇంక ఇది చూసుకోవడమే సరిపోయింది. ఇంక ఇలా కాదు ఆ గిన్నె పడిపోతే కష్టం అని చెప్పి మళ్ళీ వెనక్కి అయితే మార్చేసాను దాన్ని. వెనక్కి మార్చేసాక చక్కగా అప్పుడు అది మరుగుతూ ఉండడం నేను చూడాలి. కానీ నేను చూడాలంటే మన హైట్కి అది అసలు నా హైట్ కన్నా అదే హైట్ ఎక్కువ ఉన్నట్టు అనిపించింది ఆ గిన్నె. ఇక్కడ చూసారా జీడిపప్పు పన్నీర్ కూడా నేను చక్కగా ఫ్రై అయితే చేసేస్తున్నానండి. ఇంతకీ మీరు ఎప్పుడైనా పూణేకి వచ్చాక వనభోజనాలకు వెళ్ళారా? మీలో ఎంతమంది పూణేలో ఉన్నారు? అండ్ ఇంకొకటి అయితే చెప్దాం అనుకుంటున్నానండి, మీ వాళ్ళల్లో ఎవరైనా కనుక పూణే వచ్చేలా ఉంటే వాళ్ళతో అయితే ఈ విషయం షేర్ చేయండి. ఏంటంటే పూణేలో కూడా మనకి ఇక్కడ లోకల్ రాజమండ్రిలో గట్టా ఎన్ని గ్రూప్స్ ఉన్నాయో నాకు తెలియదు, కానీ పూణే వాళ్ళకి, పూణేలో ఉన్న telugu వాళ్ళకి ముఖ్యంగా లోకల్ telugu గ్రూప్స్ ఉన్నాయండి. అయితే వాటిల్లో కనుక జాయిన్ అయితే మీకు అసలు అపార్ట్మెంట్స్లో ఎంత ఫ్లాట్ అవైలబిలిటీస్ ఉన్నాయి, ఎంత రెంట్కు దొరుకుతాయి అన్నది కూడా తెలుస్తుంది. రీసెంట్గా ఒక ఆయన కలిశారనమాట. అయితే ఆయన చెప్పారు రెంట్స్ ఎంత ఉంటాయో తెలియదు కదండి, అందుకని మేమైతే జాయిన్ అయిపోయాము. అయితే తర్వాత తెలిసింది మా రెంట్ చాలా ఎక్కువని అన్నారు. నిజంగా నిజమండి. మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు మనకి లోకల్గా ఏ నాలెడ్జ్ లేక ఏంటి అన్నది తెలియక ఇక్కడ చాలామంది ఎక్స్ప్లోర్ అలాగ తప్పు తప్పుగా కూడా రెంట్లు ఎక్కువ పెట్టేసి ఇక్కడ ఇంతే రెంట్ అని అదని ఇదని కూడా చేస్తున్నారు.
సో అసలు వచ్చే ముందే రెంట్స్ ఎంత ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే నాకు ఒకసారి కమెంట్స్లో పెట్టండి, నేను మీకు అప్పుడు నా డీటెయిల్స్ షేర్ చేస్తాను. వచ్చే ముందే కనుక ఎవరికైనా వివరాలు కావాలంటే తెలుసుకోవచ్చు. నేనైతే బల్లెకేసి మరీ రైస్ వేసేసాను. రైస్ వేసాక చక్కగా మూత పెట్టేసి ఇంక ఈ లోపల చూసారా ఇంకా పలావ్ రెడీ అయిపోయింది అని నమ్మకం కుదిరాక బజ్జీలకైతే బాండి రెడీ చేస్తానండి. చక్కగా రెండు పెట్టేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి కదా అని ఒక ప్యాకెట్ ఆయిల్ తీసుకుని చక్కగా రెండిట్లోనూ అయితే వేసేసాను. అయిన వాళ్ళందరినీ వదిలేసి ఇంత దూరం వచ్చి మనం కష్టపడేదే 4 రూపాయలు దాచుకోవడానికి. అలాంటి 4 రూపాయలు దాచుకోవడానికి మనం ఇంత ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇంత కష్టపడుతుంటే వాళ్ళు ఎవరో రేట్లు అవి అంత ఎక్కువగా చెప్పేసి అలా చేయడం అయితే నాకు నచ్చలేదన్నమాట. అంతకుముందు కూడా ఇద్దరు ముగ్గురు అన్నమాటే అది, రెంట్లు ఇక్కడ ఎంత ఉన్నాయో తెలియదండి. మా అపార్ట్మెంట్లో కూడా జరిగేది అదే. కొత్తగా వచ్చిన వాళ్ళు చక్కగా చాలా ఎక్కువ రెంట్లకు జాయిన్ అయిపోతూ ఉంటారు. పాత వాళ్ళని మళ్ళీ రెంట్లు పెంచండి రెంట్లు పెంచండి, మన దాంట్లో అంత రెంట్లు ఉన్నాయంటే అవైలబిలిటీ కొంచెం అన్నిటికీ దగ్గరలో ఉన్న సొసైటీస్ అంటే చాలా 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 కష్టం. అయితే మా సొసైటీకి దగ్గరలో చాలా సొసైటీస్ ఉన్నాయి. ఎప్పుడైనా సరదాగా మీకు కరెక్టే మా హోమ్ టూర్ ఒకటిను, హోమ్ టూర్ అంటే పెద్ద గొప్పిల్లని కాదు కానీ అసలు ఇక్కడ అపార్ట్మెంట్ ఎలా ఉంటాయి నాకు, ఎందుకంటే మా ఇల్లు చూసినప్పుడల్లా నాకు రైలు పెట్టలే గుర్తొస్తాయి, పొడుగ్గా ఉంటాయన్నమాట. మన వైపు చక్కగా 2 BHK అంటే ఎలా ఉంటుందో దానికి క్వైట్ ఆపోజిట్ రైలు పెట్టలాగే ఉంటుంది ఇది. ఈసారి నేను హోమ్ టూర్ చేస్తాను ఆగండి. హోమ్ టూరు, సొసైటీ టూరు, మా స్ట్రీట్ టూర్ కూడా చేస్తాను. భలే క్రేజీగా ఉంటుంది కదా. అప్పుడు కానీ మా వారు తిట్టరు నన్ను. సర్లేండి కానీ తిట్టినా పర్లేదు, నేను అవి చెయ్యాలా వద్దా అంటే జస్ట్ క్యూరియాసిటీ అంతే, ఎలా ఉంటుంది అనేది చూపించడానికి అంతే. ఇక్కడైతే చుట్టుపక్కల చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి, చాలా సొసైటీస్లో అమ్యూనిటీస్ని బట్టి రెంట్ అవి ఉంటాయి యాక్చువల్గా. అయితే మా దాంట్లోనే పక్కన కూడా కొత్తది, అసలు మా దాన్ని మావాడి అంటే మా బిల్డర్కి సంబంధించింది కొత్తది కూడా కన్స్ట్రక్షన్ అవుతోంది. సో ఇక్కడ అవైలబిలిటీ అయితే బాగానే ఉంది. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇన్ని కట్టేసి వీళ్ళు ఏం చేస్తారని. మధ్యలో అది రైస్ని దింపాను చూసారు కదా, రైస్ని దింపి కష్టపడి అందులోనేమో తిప్పడానికి కూడా అవ్వట్లేదు నాకు. చాలా కష్టమైందండి బాబు అంత పెద్ద దాంట్లో వండడం. నిజంగానే ఆ కిలోలు కొద్దీ వండేవాళ్ళు అసలు ఎలా వండుతారో నాకు తెలియదు, కానీ నాకైతే ఎక్స్పీరియన్స్ లేక ఇబ్బంది అయింది. బట్ నాకు వండడం చాలా ఇష్టం, వండడం వడ్డించడం చాలా ఇష్టం. అయితే ఇక్కడ ఇంకొక గమ్మత్తైన విషయం జరిగింది, అది కూడా చెప్తాను ఆగండి. బజ్జీలు వేసేస్తున్నాను నేను. బజ్జీలు వేసేసి మిర్చి బజ్జీలు వేసేసాక అప్పుడు రియలైజ్ అయ్యాను 40 మందికి బజ్జీల కోసం నేను కేజీ పిండి కలిపేసానని. క్వాంటిటీస్ అస్సలు తెలియవు, అందులోనూ ఎక్కువ మొత్తంలో వంట చేస్తూ తెలుస్తుందేమో కానీ ఇప్పుడైతే అస్సలు తెలియదు నాకు. ఇంకా అందుకని 40 మంది కోసం అని కేజీ పిండి కలిపాక నేను రియలైజ్ అయిన విషయం ఏంటంటే అంత పిండి అక్కర్లేదని. మా వారు అన్నారు ఉంచేసి సాయంత్రానికి ఏదో ఒకటి చేద్దామని. సర్లే ఇంకా ఆలు ఉన్నాయి ఆ సమయానికి, అందుకని ఆలు బజ్జీ వేసేద్దామని ఆలు అయితే తీసానమాట నేను. సరే మా వారు అడిగారు ఇంకా అవ్వలేదా అని. అయ్యో అయ్యింది. కరెక్ట్గా ఆ రోజే స్కూల్ కూడా వెళ్ళాల్సి ఉంది. స్కూల్లో కూడా ఏదో సైన్స్ ఫేర్, పేరెంట్స్ని కూడా రమ్మన్నారు. ఇంక నువ్వు వెళ్ళి వచ్చేయి, పాపని తీసుకొచ్చేయి అన్నాను. నేనైతే మొత్తానికి రెడీ చేస్తానండి చక్కగా. చూసారా, పొగలు పొగలు కక్కుతున్న పలావు అండ్ బజ్జీలు నా వాటా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేము ఇందాక కార్లో వెళ్ళాం కదా, ఇక్కడికే వెళ్ళాము. ఇక్కడ చక్కగా ఎంప్రెస్ గార్డెన్లో మేము వెళ్ళేసరికి మా వాళ్ళు అక్కడ ప్లేస్ రెడీ చేసి ఉంచారు. ఇంకా సరే ఓ 10 నిమిషాలు ఫోటోలు అవి దిగేసాము. దిగేశాక చక్కగా వీళ్ళు చెప్పేశారు, మనం ఇక్కడికి వెళ్దాము, భోజనాలకు రెడీ అయిపోదాము, పిల్లలకి ఇంకా ఆకలి వేస్తుందని. యాక్చువల్గా ఆ రోజు స్కూల్స్ ఉన్నాయి ఇద్దరు ముగ్గురికి, అందుకని వాళ్ళు వచ్చేసరికి 11:30 అలా అయింది. మేమే లేట్ అనమాట, మా వాళ్ళే లేట్, బట్ పలావే ఉంది కాబట్టి వెయిట్ చేయాల్సి వచ్చింది. స్కూల్ మాన్పించే సిచ్యువేషన్ కూడా కాదు, అందుకని మాన్పించడానికి కూడా అవ్వలేదు. సరే ఇంక అన్నీ చక్కగా పిల్లలకి జెంట్స్కి అన్ని చోట్ల అలాగే జరుగుతుంది. మేము అందుకు అతీతం ఏం కాదు కదా. చక్కగా వాళ్ళకైతే పెట్టేసి వాళ్ళు హ్యాపీగా తింటుంటే మా కడుపులు నిండిపోయాయి. అంత బాగా అనిపించింది నిజంగా. మేమైతే 10 ఇయర్స్గా ఇదే ఫ్లాట్లో ఇదే సొసైటీలో ఇదే ఫ్లాట్లో ఉంటున్నాం, కానీ అంత కలిసి బయటికి వెళ్ళిన సందర్భాలు చాలా తక్కువ. ఏముంది, ఒకరికొకళ్ళు కుదరదు, ఒకళ్ళు కుదిరితే ఒకళ్ళు కుదరదు. అందులోనూ డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ అయితే ఇంకా కష్టం కదా. అసలు నిజంగా ఇంత బాగా అనిపించిందో ఫస్ట్ టైం karthikamasam లో ఇలా వనభోజనాల పేరుతో అక్కడికి వెళ్ళి చక్కగా ఇంత బాగా చేసుకుని, అయితే నాలాగే అందరూ ఎక్కువ వండిన వాళ్ళే. మా అందరికీ అయ్యో తక్కువ అవ్వకూడదు, ఎక్కువైనా పర్లేదు అన్న ఆలోచన. సో అదే ఆలోచనతోటి చక్కగా ఎక్కువ ఎక్కువ వండుకుని వచ్చేసారు. ఇంకా అన్నీ చక్కగా అమ్మయ్య సరిపోదు అన్న బాధ బెంగ లేకుండా అందరం వచ్చేసాము. పలావ్ నచ్చిన వాళ్ళు పలావ్, రైస్, పప్పు అన్నీ నచ్చిన వాళ్ళు అయితే అన్నీ తినేసారు. అలాంటి వాళ్ళు అయితే అన్నీ తినచ్చు హ్యాపీగా. చూసారా, మళ్ళీ మెనూ ఐటమ్ మీకోసం చూపించేస్తున్నాను, ఒకసారి చూసేయండి మరి. చక్కగా ఇన్ని ఐటమ్స్ ఉండేసరికి భలే అనిపించింది. మనం ఇంట్లో ఎన్నో వండుకున్నా కానీ different different tastes, different different ఎంత బాగుంటుంది కదా అలాగ వెళ్ళినప్పుడు. ఇదైతే నా ప్లేట్ అనమాట. లాస్ట్కి నా ప్లేట్లో ఇంకా అన్నీ వేసే వరకు నేను ఓపికగా వెయిట్ చేస్తున్నాను మీకు వీడియో తీసి చూపించడానికి. అయితే మాకు ఎవరు వడ్డించారనే కదా మీకు డౌట్. మేము వాళ్ళకి వడ్డించినప్పుడు వాళ్ళు మాకు వడ్డించాలి కదా. అసలే అది ఎక్కడికో వెళ్ళాము, మేము అందరం కూర్చొని తిందామన్నా ఎవరికి వాళ్ళు వడ్డించుకుందామన్నా అవ్వదు. అందుకని చక్కగా ముగ్గురు ముందుకు వచ్చి మాకు వడ్డించారనమాట. మిగిలిన వాళ్ళు ఇంకా పిల్లలతో ఉండిపోయారు. అది పిల్లల్ని చూడడం కూడా ముఖ్యమే కదండి బాబు, ఎందుకంటే అది గార్డెన్ చాలా పెద్దది ఉందన్నమాట. కొంచెం పార్క్లా కూడా ఉంది. ఈసారి మళ్ళీ వెళ్తాం మేము, ఎలాగ దగ్గరలోనే అది. వెళ్ళినప్పుడు అది కూడా చూపిస్తాను. వీళ్ళైతే చక్కగా అసలు వడ్డించి ఎంత బాగా చేశారంటే, ఇంకా తర్వాత మేము మొత్తం తినేసాక సర్దేసుకుని సరే అనుకున్నాము ఆల్రెడీ.
తినేసాక ఈవినింగ్ వెళ్ళాక ఎవరి దగ్గర ఎక్సెస్ ఐటమ్స్ ఉన్నాయో అవి ఎవరికి కావాల్సిన వాళ్ళు ఎక్స్చేంజ్ చేసేసుకుందాం అనుకున్నాం ఆల్రెడీ. సో ఇంకా ఇంటికి వెళ్ళే వరకు అది అయిపోయాక చక్కగా భోజనాలు అయిపోయాక మేమైతే హౌసీ కూడా ఆడేసుకున్నామండి. హౌసీ ఆడేసుకుని ఇంకా అసలు ఫోటోలు దిగేసి గ్రూప్ ఫోటో కూడా దిగేసి ఇంకా తర్వాత చక్కగా బయలుదేరి అయితే ఇళ్ళకి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి 5:30 6 అయింది. ఇంకా 6 అయ్యాక అప్పుడు ఐటమ్స్ ఎక్స్చేంజ్ చేసేసుకొని చక్కగా ఇంటికి వెళ్ళి ఇంకెవ్వరికి ఏది తినే ఓపిక లేదు, అందుకని చక్కగా పడుకుని పోయామన్నమాట మేము. ఇలా జరిగిందండి మా కార్తీక వన భోజనాలు పూణేలో. పొద్దునే లేచి రెడీ అయ్యి పిల్లల్ని చూసుకుంటూ రెడీ అయ్యి వెళ్ళాలంటే చాలా కష్టమైన పని. కానీ నలుగురితోనూ చక్కగా సరదాగా టైం స్పెండ్ చేయొచ్చు అనుకుంటే కనుక ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ చాలా ఉంటాయి మన లైఫ్లో. అలా కాకుండా అయ్య బాబాయ్ చాలా కష్టం అనుకుంటే మన లైఫ్ మనదే. ఎప్పుడైనా కానీ నలుగురితో కలిసి అవకాశం ఉంటే చక్కగా వాళ్ళతో కలిస్తే తప్పేముంది, పోయేదేముంది.